శ్రీమాత్రే నమః. మీ జన్మ నక్షత్రం ప్రకారం లక్షణాలు, గుణాలు. బృహత్ సంహిత ప్రకారం మీ నక్షత్రం బట్టి మీరు ఈ లక్షణాలు కలిగి ఉంటారు. అశ్విని నక్షత్రం మంచి రూపము, భాగ్యము, ధనవంతులు, ఆదరణ కలిగిన వారు, నీతి మంతులు, చక్కగా మాట్లాడేవారు. భరణి నక్షత్రం దృఢ నిశ్చయము, మంచి ఉద్యోగం, సుఖపడతారు, నిజమే మాట్లాడతారు, ఆరోగ్యంగా ఉంటారు. కృతికా నక్షత్రం ధనం ఖర్చు చేయుటలో అయిష్టత, భోజనం ప్రియులు, మంచి తేజస్సు ఉంటుంది. రోహిణి నక్షత్రం ధనవంతులు, ఉపకారం చేయువారు, బుద్ధిమంతులు, మంచిగా మాట్లాడతారు, రాజ సమానులు, సుందరమైన రూపం కలిగి ఉంటారు. మృగశిర నక్షత్రం చంచలమైన స్వభావం, వీరత్వం, సకల కర్మలు చేయుటలో నేర్పు, అహంకారం, ఓర్పు లేనివారు, విశేషమైన కరుణా నైపుణ్యం కలిగిన వారు. ఆరుద్ర నక్షత్రం గర్వం వీరు సొంతం, వ్యాపారమందు నేర్పు, అయిన వారి పట్ల మాత్రమే ప్రేమ కలిగి ఉంటారు. పునర్వసు నక్షత్రం వీరిది చాలా మంచి స్వభావం, సుఖం భోగం కలవారు, అందరికీ ప్రేమ పాత్రులు, అల్ప సంతుష్టులు. పుష్యమి నక్షత్రం శాంత స్వభావం కలవారు, తెలివైన వారు, ధర్మ పారాయణులు. ఆశ్లేష నక్షత్రం సర్వభక్షకులు, కృతజ్ఞులు, సున్నితత్వం కలవారు. మకా నక్షత్రం భోగులు, ధనవంతులు, పితృభక్తులు, రాజసేవలపై ఆసక్తి, చక్కగా మాట్లాడే నేర్పు కలిగి ఉంటారు. పూర్వ పాల్గుని నక్షత్రం పుబ్బ నక్షత్రం విద్య, ధనం, గోవులు కలిగిన వారు, స్త్రీలకు ప్రియులు, ఎప్పుడూ ప్రియవచనాలు పలుకుతారు, దాతలు, రాజసేవకులు. ఉత్తర పాల్గుని నక్షత్రం సహనం కలిగిన వారు, లోకులకు ప్రియులు, భోగులు, సుఖపడతారు, విద్యాప్రాప్తి కలవారు. హస్త నక్షత్రం సుఖములన్న ఆసక్తి, ఉత్సాహవంతులు, కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. చిత్తా నక్షత్రం దేవ బ్రాహ్మణులయందు భక్తి కలవారు, అలంకరణలయందు ప్రీతి, సుందరమైన రూపం, పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి, గడుసరులు. స్వాతి నక్షత్రం చతురులు, ధర్మం తెలిసినవారు, ప్రియవాక్కు కలవారు. విశాఖ నక్షత్రం లోభగుణం కలిగిన వారు, ఈర్ష్యాబుద్ధి కలవారు, కలహప్రియులు, భోజన ఆసక్తి, నమ్మించే విధంగా మాట్లాడే గుణం. అనురాధ నక్షత్రం విదేశీయానం చేస్తారు, ధర్మాత్ములు, ఆకలి భరించలేని గుణం. జ్యేష్ఠ నక్షత్రం చాలా మంది స్నేహితులు కలవారు, జీవితాన్ని సంతృప్తిగా అనుభవిస్తారు, కోపం ఎక్కువ. మూల నక్షత్రం లక్ష్మీ పుత్రులు, గంభీరులు, సుఖపడతారు, స్థిర మనస్సు, ఉత్తమ గుణములు కలవారు. పూర్వాషాఢ నక్షత్రం మంచి హృదయం కలిగిన వారు, సర్వజన ప్రియులు, ఇష్టపూర్వకంగా పనిచేయవారు, కళలను ఇష్టపడేవారు. ఉత్తరాషాఢ నక్షత్రం ధార్మికులు, చాలా మంది స్నేహితులు కలవారు, వినయ స్వభావం, కృతజ్ఞత కలిగినవారు. శ్రవణం ఉదార స్వభావం కలవారు, ఖ్యాతి పొందేవారు, ధనవంతులు, సర్వ సద్గుణయుక్తులు.
ధనిష్ట నక్షత్రం దాతలు, ధనాన్ని సంపాదిస్తారు, సంగీత ప్రియులు, సోదర పూజితులు. శతభిష నక్షత్రం సాహసికులు, సుఖం కలిగిన వారు, కోప స్వభావం కలవారు, లోభగుణం కలిగిన వారు, వ్యసనపరులు. పూర్వభద్ర నక్షత్రం సభలలో మాట్లాడే నేర్పు, సంతోషాన్ని తృప్తిగా అనుభవించలేరు, ధనవంతులు, దాతలు. ఉత్తరాభద్ర నక్షత్రం సుందరమైన రూపం, సుఖజీవనం, ఎక్కువ సంతానం కలవారు, ధార్మికులు, శత్రునాశనం చేయువారు, వక్తలు. రేవతి నక్షత్రం పవిత్రులు, చతురులు, సాధు స్వభావం, ధనధాన్యయుక్తులు, శుచివంతులు, నైపుణ్యంతో చేయగల సమర్థత కలిగిన వారే ఉంటారు. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.